పశ్చిమ గోదావరి జిల్లా పెనుమంట్ర మండలం పెనుమంట్ర శివారు బ్రాహ్మణ చెరువులో రెండు వేల పంతొమ్మిదిలో ఆరు ఎకరాల లేఅవుట్ లో రెండు వందల ఇరవై నాలుగు పట్టాలను అప్పటి మంత్రి పితాని సత్యనారాయణ హయాంలో ఇళ్ల పట్టాలు పంపిణీ చేశారు. ఈ కాలనీ మధ్యలో కాలనీ వాసులు అవసరాలకు సామూహిక భూమిని వదిలిపెట్టారు.
ఈ ఖాళీ స్థలంలో వైసీపీ నాయకుల కన్నుపడింది. ఈ స్థలాన్ని ఎలాగైనా సొమ్ము చేసుకోవాలనుకున్నారో ఏమో కానీ వైసీపీ స్థానిక ఎమ్మెల్యే రంగనాథరాజు ఆశీస్సులతో అధికార పార్టీ నాయకులు పంతొమ్మిది పట్టాలను సృష్టించి స్థానికులు పట్టాలను అమ్ముకుంటున్నారని ల్యాండ్లో సరిహద్దులు కేటాయించారు. దీంతో స్థానిక మహిళలు పట్టాలను రద్దు చేయాలని కోరుతూ సోమవారం మండల తహసీల్దార్ కార్యాలయం ఎదుట ఆందోళన చేపట్టి స్పందనలో ఫిర్యాదు చేశారు. అయినప్పటికీ అధికార పార్టీ నాయకులు సిపి ల్యాండ్లో పంతొమ్మిది పట్టాలు ఇచ్చిన లబ్ధిదారులకు రాళ్లు పాతడంతో మహిళలు ఆగ్రహంతో రాళ్లను తొలగించారు.
ఇలాగ ఇక్కడ మరి ఈ స్థలాలు మాకు అందరికీ మేము అప్పుడు ఈ పితాని సత్యనారాయణ గారి హయాంలో ఉన్నప్పుడు ఈ స్థలాలు మాకు ఇచ్చారండి. మేము ఇక్కడ ఇల్లులు అవి కట్టుకున్నామండి. ఈ కట్టుకున్నప్పుడు మాకు కొంచెం స్థలం ఇక్కడ కేటాయించారండి. ఇక్కడ ఈ స్థలాలు గల వాళ్ళకి అందరికీ ఏదో కమిటీ వాళ్ళు పిల్లలకి ఏదో ఈ స్కూల్ కానీ వాటికని కొంచెం స్థలం మినాయించారండి.
పార్కింగ్ పార్కింగ్ కింద
ఆ స్థలాన్ని ఇప్పుడు ysrcp పార్టీ వాళ్ళు నాయకులు దాన్ని మరి పట్టాలు ఇవ్వాల, పట్టాల కింద తీసుకుంటామని
నాయకులు.
లేని పట్టాలు పుట్టించి
ఆక్రమించుతున్నారండి. దీనికి ఎలాంటి కూడా ఎలాంటిది కూడా జరగకోకుండా మాకు న్యాయం చేయాలని మేము అడుగుతున్నామండి. ఈ స్థలం మట్టికి ఈ ఇక్కడ ఉన్న ఇళ్ళ ఇళ్ళకి సంబంధించింది కాగా ఉండాలి తప్పగానండి, ఇది అమ్ముకుంటాకి కుదరదు. అందుకు మేము అందరం కూడా న్యాయం చేయాలని అడుగుతున్నామండి.
గారు హయాంలో మాకు రెండు వందల పదిహేడు పట్టాలు ఇచ్చారండి ఈ కాలనీలోను. కొంత స్థలానికి అంగన్వాడికి నీళ్ళ ట్యాంక్ అని తీశారని కేటాయించారు. అది ఇప్పుడు వైఎస్ఆర్ వాళ్ళు పదిహేడు పంతొమ్మిది పట్టాలు పుట్టించండి ఇళ్ల స్థలాలకి ఇట్టకి చేశారండి. అదైతే కనుక మాకు ఇళ్ల స్థలాలకు కాకుండా ఇప్పుడు దీనికి అంగన్వాడికి నీళ్ళ ట్యాంక్కి మాకు ఆ స్థలం కావాలని మేము పోరా పోరాడుతున్నామండి.
పిల్లల స్కూల్కి, అంగన్వాడికి, స్టా పిల్లలు ఆడుకోవటానికి, ఏమైనా పిల్లలు చేసుకోవటానికి
ఆడుకోవటానికి మరి ఇబ్బంది పడిపోతారు కదా అలా
మాకు న్యాయం కావాలండి.
అన్నట్టుగా మాకు కేటాయించిన స్థలం కేటాయించినట్టుగా
పంచేస్తేని.
దీంట్లో
ఉండించాలి.
వండించాలి.
ఇళ్ల స్థలాలు ఇట్టడానికి కుదరదండి.
అంతేగాని ఇలా స్థలాలు పంచడానికి కుదరదు. ఇది
అదండి దొంగ పట్టాలు పుట్టించారండి.
దొంగ పట్ట కాగితాల మీద ఇట్టా కుదరదు.
ఎంఆర్రావు గారు కూడా ఉన్నారండి దీంట్లోనూ. పాత ఎంఆర్రావు గారు మారిపోయారు. మేము ఎంఆర్ఆవు ఆఫీస్ కూడా వెళ్ళామండి నిన్న. అదండి, మీరు న్యాయం చేయాలని మేము అందరం ఆడవాళ్ళం అందరం పోరాడుతున్నామండి. రేపన్న రోజున పిల్లల కోసం అండి, అందరి పిల్లలకి రెండు వందల పదిహేడు పట్టాలండి ఈ కాలనీలు అంతాని. అదండి, ఐదు సంవత్సరాలు అయిందని మేము ఇల్లులు కట్టుకుని అప్పటి నుంచి రానాళ్ళు ఇప్పుడు వచ్చి ఇళ్ల స్థలాలని పట్టాలు ఇచ్చి ఇప్పుడు
అడిగితే అప్పుడు అప్పుడు
కేటాయించి.
కేటాయించారండి ఇక్కడ.
అప్పుడు అడిగితేనేమో మీకు మీ పిల్లలకే ఉంటుందమ్మా వైసీపీ.
అదండి, మాకు న్యాయం చేయాలని వైసీపీ నాయకులు జగన్ గారు ప్రభుత్వంలో అండి ఏళ్ళు కబ్జా చేసి పట్టాలు దొంగ పట్టాలు పుట్టించి వాళ్ళు అమ్ముకుంటున్నారండి.
మీ.